విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. తెలంగాణ తెలంగాణ ఆడొద్దు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
వాళ్ళు ఇప్పుడు వర్షం ఎట్లా పోవాలి? ఇప్పుడు మన జిల్లా రెడ్ జోన్ ఉందని మీరే అన్నారు. వాళ్ళంతా పోనీకి ఇబ్బంది అవుతుంది. ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఏ విధంగా S7 exams రాస్తారో మన ప్రభుత్వ విద్యార్థులు కూడా అట్లనే రాయాలని మేము అనుకుంటున్నాం. విద్యార్థుల పక్షాన.
ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తొందరగా విడుదల చేయాలని చెప్పి.
TRS రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమంలో భాగంగా sangareddy లో ఉన్నటువంటి కలెక్టరేట్లో ఈరోజు sangareddy BRSV ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్మెంట్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, అటు జూనియర్ కళాశాలలు కావచ్చు, డిగ్రీ కళాశాలలు కావచ్చు, బీటెక్ కళాశాలలు కావచ్చు, రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా విద్యార్థుల జీవితాలతోటి ఏదైతే చెలగాటమాడుతుందో ఆ మొండి వైఖరి నశించాయి. ఎందుకంటే గత సంవత్సరంలో పాస్ అయినటువంటి విద్యార్థులకు యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకని అంటే మీకు ఇచ్చేటటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ అమౌంట్ ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు కాబట్టి మీ సొంత నిధులతో మీరు కట్టుకొని తర్వాత సర్టిఫికెట్లు తీసుకెళ్ళండి అని చెప్పేసి ఈరోజు యాజమాన్యాలు విద్యార్థులను ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం దేని దేనికో ఎంతో ఖర్చు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఉన్నత విద్యా వరకు ఉన్నటువంటి బకాయిలు 1700 నుంచి 2000 కోట్లు మాత్రమే. ఏకకాలంలో అవి రిలీజ్ చేస్తే ఇటు ఇంటర్మీడియట్, అటు డిగ్రీతో పాటు ఉన్నతటువంటి బీటెక్ కావచ్చు, ఏ కోర్స్ అయినా కావచ్చు, విద్యార్థులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని చూసైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఈ రీయింబర్స్మెంట్ను విడుదల చేయాలంటే అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా విడుదల చేయకుండా మంత్రుల వాటాల కోసం, మంత్రుల పొత్తుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుడు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాల కోసం, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల కోసం ఆలోచన చేసి బేషరతుగా వెంటనే రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేసి ఈ విద్యార్థులకు న్యాయం చేయాలంటే అని చెప్పేసి ఈరోజు BRS తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
2 సంవత్సరాలుగా చూస్తున్నాము. తెలంగాణ రాష్ట్రం తర్వాత ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి, రైతులకు కానీ మహిళలకు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క వర్గానికి కూడా వాళ్ళు చేసే నష్టం ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో భాగంగా ఈరోజు విద్యార్థులకు కూడా ఈరోజు నష్టం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. దేశంలో ఎక్కడ లేని విధంగా విద్యాశాఖ తన ఆధీనంలోనే ఉంచుకొని, విద్యాశాఖ అనేది చాలా గుర్తింపు పొందిన శాఖ, చాలా మంచి శాఖ. దాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని దానికి చాలా గుర్తింపు ఇవ్వాల్సింది పోయి తను మొత్తం తన గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు తను ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఇది ఏ విధంగా అంటే 2023-24 సంవత్సరంలో ఎన్నికల సంవత్సరం జరిగింది. ఆ సంవత్సరం కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నేను గత ప్రభుత్వాన్ని నేనేలా ఇస్తా అని చెప్పి కూడా తను చెప్పడం జరుగుతుంది. ఇది చాలా చాలా హాస్యాస్పదం. ఏ సీఎం వచ్చినా, ఏ రాష్ట్రంలో అయినా, రాష్ట్ర ప్రభుత్వం అయినా దేశ ప్రభుత్వం అయినా ఏం చెప్తారు అంటే వాళ్ళు గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన బిల్లులను కూడా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈ ప్రభుత్వం ఇవ్వకుండా వాళ్ళు మొండివేగాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మా BRSV తరఫున ఈరోజు మా sangareddy జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా sangareddy mla గారు గౌరవ chinta prabhakar గారి ఆదేశానుసారం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు BRSV గెలుసీనన్న ఆదేశాల ప్రకారం ఈరోజు BRSV sangareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థుల తరఫున మేము ముందుండి కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.